Yes, good morning. చూస్తాను కదా, మా ఏజెన్సీ కొండ ప్రాంతాల్లో మా పల్లెటూరు రోడ్లు అయితే ఎలాగున్నాయో చూస్తున్నాను కదా, భయంకరంగా ఉంటాయి మా రోడ్లు అయితే. ఆ విలేజ్ రోడ్లోకి వచ్చి మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. మాకైతే హార్సిపల్ ఫౌండేషన్ నుంచి అయితే మొక్కలు రావడం జరిగింది. మొన్న అయితే బండి అయితే ఇక్కడ రాజమండ్రి నుంచి కళ్యాణ్ నుంచి అయితే రావడం జరిగింది మొక్కలు. బండి అయితే ఇక్కడ ఆగిపోవడం జరిగింది. మొన్న ఇక్కడ అన్లోడింగ్ చేసి ఆ బండి అయితే పంపించేస్తాము. మొక్కలు అయితే ఇక్కడ ఉండిపోయి ఇంకొక బండి మాట్లాడేసుకున్నాము. అది కూడా ఆఫీస్ వాళ్ళే మాట్లాడారు బండి కోసం. ఆ బండి అయితే బండి వచ్చిన తర్వాత అయితే మేమైతే మొక్కలు లోడ్ వేయడం జరుగుతుంది. చూస్తున్నాం కదా, మా ఇబ్బందులు ఎంతో కష్టపడుతున్నాము. కానీ మా కార్సిపల్ ఫౌండేషన్ నుంచి అయితే ఫ్రీగానే మొక్కలు ఇస్తున్నారు రైతుల కోసం.
అలా ఉన్నాను బాబు.
చూడండి ఫ్రెండ్స్.
ఒరే ఎక్కువ ఎక్కువ అరటి పళ్ళు తేవాలి కదరా, అరటి పళ్ళు ఎక్కువ ఎక్కువ తేవాలి కదా. ఎవరొకరు ఎక్కువ తేవచ్చు కదరా అరటి పళ్ళు.
ప్రసాద్గా అరటిపళ్ళు తీసుకురావరా ప్రసాద్.
ఈడే మాలో ఒక మన.
చూస్తున్నాగా ఇతనే మా మాలోకము, ఇతని పేరు మాలోకం. ఈయన టెన్త్ క్లాస్ ఫస్ట్ టైం రావడం జరిగింది ఇతనికి. ఇతనైతే భూలోకం.